ఆట వాళ్ళ తరపున కానివ్వండి, మన ప్రజల తరపున కానివ్వండి, రెండు ముక్కలతోటి మాట్లాడి ఈ సభని ముందుకు నడిపించాలని మనవి.
అంకాపూర్ గ్రామ ప్రజలకు మరియు మన పటేల్ గారికి, అంకాపూర్ యూత్ యువకులందరికీ, మరి 8 గ్రామాల పటేళ్లకు, ఇక్కడ ఉన్న ఎక్స్ సర్పంచ్ అశోక్ గారికి, మరి నాతో వచ్చిన ఎస్టీసీఎల్ చైర్మన్ ఆనందరావు గారికి, రూపేష్ రెడ్డి గారికి, చంద్రశేఖర్ గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, ప్రభాకర్ గారికి, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ మరియు ఈ ఆటలలో పాల్గొన్న యువకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మన గ్రామీణ క్రీడాకారులకు నైపుణ్యం బాగా ఉంటుంది, కాకపోతే దాన్ని వెలికి తీసేది కావాలి. అందుకు మన పీటీ సార్లైన రవీందర్ గారు కానీ, నామదేవ్ గారు కానీ వెలికి తీసినట్టయితే మన గవర్నమెంటు వాళ్ళని ముందుకు తీసుకోవడానికి మేము ప్రోత్సహిస్తాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యువకులకు పెద్దపీట వేయడానికి ముందుకు వస్తున్నాము. గత ప్రభుత్వంలో మన గ్రామీణ క్రీడాకారుల నైపుణ్యంని ప్రోత్సహించలేదు, కానీ మా గవర్నమెంట్లో మేము ప్రోత్సహించడానికి ముందుంటాం. ఎప్పుడు మీకు జాబుల విషయంలో కానీ, క్రీడల విషయంలో కానీ, ఎటువంటి పనులున్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవేళలా మేము ముందుంటాము. చదువుతో పాటు క్రీడ అన్నది కంపల్సరీ కావాలి. ఓటమి గెలుపోటములు అన్నది సహజం. ఓడిపోయిన వారు తక్కువ, గెలిచిన వారు ఎక్కువ అని కాదు. ఓడిపోయిన వాళ్ళకే అనుభవం అన్నది ఎక్కువ ఉంటుంది. మేము ఎందుకు ఓడిపోయినాము, తర్వాత ఎట్లా గెలాలి అన్నది కంపల్సరీ పట్టుదల ఉంటుంది. కాబట్టి అందరూ ఇప్పుడు ఈ గ్రామీణ ప్రాంతాలలో ఈ క్రీడా పోటీలు పెట్టడం వల్ల మనకేమంటే స్నేహబంధాలు అన్నవి పెరుగుతాయి. ముఖ్యంగా మన యూత్ విలేజ్లలో ముందుండి నడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.